ఐదు సంవత్సరాల కిందట మేము వరి పండించుకునే వాళ్ళం. వరిలో బాగా మాకు పొట్ట దశ రాబోతుకి తెగులు బాగా వచ్చేసాయి. తెగులు బాగా వచ్చేసిన తర్వాత ఒక మాకు మా ఊరికి ఒక ఐసీఆర్పి వచ్చింది. ఆ ఐసీఆర్పి వచ్చి తెగుళ్ళ వల్ల ఏంటంటే మీరు పిండ్లు అవి ఎక్కువ యూజ్ చేయడం వల్ల మీకు తెగుళ్ళు వచ్చాయి అని తను చెప్పడం చెప్పింది. మేము చెప్పినట్టుగా మీరు చెయ్యండి, చేస్తే మీకు ఏ నష్టమూ రాదు అని మాకు చెప్పింది. చెప్తే సరే మేడం మేము చేస్తామని మేడం గారికి మేము చెప్పాము. చెప్పిన తర్వాత మేము మేడం ఏం చేయాలి ఏంటి అన్నది మాకు ఆ నష్టానికి లాభం వచ్చేలా మాకు చెప్పింది. నమస్కారం సార్, నా పేరు కొప్పిశెట్టి నాగకాంతమ్మ. మా విలేజ్ వచ్చేసి జంగాలపల్లి గ్రామం, మాకవరపాలెం మండలం. నాకు వచ్చేసి ఎకరా ల్యాండ్ ఉంది. ఆ ఎకరా ల్యాండ్లో నేను పదిహేను సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకున్నాను. ఏటీఎం మోడల్ ఎలా వేసుకున్నానంటే నాలుగు అడుగులు బెడ్డింగ్ తీసాను, ఒక అడుగు కాలువ తీసి వేసుకున్నాను. నేను ఒక్కొక్క బెడ్డింగ్లో ఒక్కొక్క ఐటెం వేసాను. ఒక బెడ్డింగ్లో వచ్చి వంగ వేసాను, ఒక బెడ్డింగ్లో టమాటా వేసాను, ఒక బెడ్డింగ్ వచ్చి మిరప వేసాను. అలా స్టెప్ బై స్టెప్ వేసాను. బెడ్డింగ్ పైన ఆకుకూరలు వేసుకున్నాను. మధ్య మధ్యలో నేను దుంపజాతి వేసుకున్నాను. చుట్టూ రౌండ్ గ్రాఫ్ తీగజాతి వేసుకున్నాను. ఉన్న ల్యాండ్ వచ్చేసి అందులో ప్రధాన పంట కొబ్బరి వేసుకున్నాను సార్. చుట్టూ రౌండ్ గ్రాఫ్ అరటి వేసుకున్నాను. ప్రధాన పంట కింద మళ్ళీ అందులో సెలగసేను వేసుకున్నాను సార్. అంతర పంట కింద అక్కడక్కడ బొబ్బరి కూడా వేసుకున్నాను సార్. అందులో మళ్ళీ చుట్టూ రౌండ్ గ్రాఫ్ మొక్కజొన్న పెట్టుకున్నాను. తోటకూర కూడా జల్లుకున్నాను సార్. మాకు మేడం వచ్చి చెప్పిన కాంచి మేము PMDS విత్తనాలు అనేసి పద్దెనిమిది రకాలు వేసుకునే వాళ్ళమి. అప్పుడు మాకు ఘనజీవామృతం అంటే ఏంటో తెలియదు. మేము ఘన ఓన్లీ గెత్తమే తాటల లెక్కన గెత్తం వేసేసుకునే వాళ్ళమి. వేసేసుకొని దమ్మే పెట్టేసుకొని పిండిలు వేసేసుకునే వాళ్ళమి. ఈ PMDS వచ్చిన కాడి నుంచి మేమైతే మాత్రం పిండి అన్నది మేము యూజ్ చేయలేదు. మాకైతే మాత్రం చాలా బాగా లాభం కూడా వచ్చింది. PMDS వేయడం వల్ల ఏంటంటే భూమి గుల్లబారింది, బాగా సాయిల్ అయితే ఎర్రలయ్యి రావడం వల్ల మాకు చాలా ఇది అనిపించింది.
ఉన్న యాభై సెంట్లలో సార్ నేను వరి వేసుకున్నాను, ప్రధాన పంట. వరి తీసేసిన తర్వాత నేను ఆర్డిఎస్ వేసుకున్నాను. ఒక్కొక్క సేడ్లో బొబ్బరేసాను, కాలుబాటకు వచ్చేసి జనమేసాను, రెండు కాలుబాటల్లో నేను పెసరేసుకున్నాను, రెండు కాలుబాటల్లో మినపేసాను, అలాగే రెండు కాలుబాటల్లో జనుము, అక్కడక్కడ గంట్లు జొన్నలు జల్లుకున్నాను సార్. ఇంకో పదిహేను సెంట్లు ఉంది సార్. ఆ పదిహేను సెంట్లలో నేను కొబ్బరి వేసి అరటి వేసాను. కొబ్బరి అరటి వేసిన దాంట్లో అక్కడక్కడ పెన్నం దుంపలు చెట్లు వేసుకున్నాను సార్. నాకు వచ్చి వరి ప్రధాన పంట అండి. ప్రధాన పంటకి నెక్స్ట్ వేరు సెలగసేనికి పెట్టిన ఖర్చు ఇరవై ఐదు వేలు అయ్యింది నాకు. ఎందుకంటే దుక్కు దున్ని దమ్ము పెట్టి ఉడుపుడిచి గాబు తీసి కలుపు తీసి వరకు వరికి అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి సెలగసేను దుక్కు దున్ని పలుకులేసి గప్పు తవ్వేందుకు మొత్తం నాకు ఇరవై ఐదు వేలు అయ్యింది సార్. నాకు ఏటీఎంకి వచ్చేసారి ఏ ఖర్చు అవ్వదు, ఎందుకంటే నేను నా సొంతంగా చేసుకుంటాను. మా ఆయన నేను కలిపి వ్యవసాయం మేము చేసుకుంటాము. అరటి కొబ్బరి తోటకు వచ్చేసి దానికి ఏమీ ఖర్చు ఉండదు సార్. అరటి అది వచ్చినప్పుడు దాంట్లో నాకు ఆదాయం వస్తుంది సార్. ఏటీఎం ఏ గ్రేడు నాకు ఎప్పుడూ ఆదాయం వస్తూనే ఉంటుంది సార్. నాకు ఏటీఎంలో దిగుబడి వచ్చేసి సార్ వంక, టమాటా, మిరప వచ్చింది. అక్కడక్కడ ఉల్లికాడలు కూడా ఉన్నాయి. నాకు వారానికి వచ్చేసి వెయ్యి రూపాయలు వస్తుంది. అప్పుడప్పుడు టమాటా కూడా మేము మధ్యలో తంపేస్తుంటాము. మా ఇంటికి వచ్చి కాక మాకు వెయ్యి రూపాయలు వస్తుంటుంది. మా అత్తగారు అయితే బయటికి వెళ్ళి అమ్మేస్తే మాకు మధ్య మధ్యలో కూడా రెండు వందలు మూడు వందలు మాకు ఖర్చుకు వస్తాయి. అరటి గెలకు వచ్చేసి వారానికి రెండు మూడు గెలలు వస్తాయి. గెల రేట్ వచ్చేసి మూడు వందలు. సెలవుసేనికి వచ్చేసరి మాకు ఇరవై బస్తాలు ఎలా అవుతుంది. మేము కొంచెం వంద రూపాయలు చెప్పి అమ్ముకుంటాం. మా ఖర్చు తీసిగా మాకు నలభై వేలు ఆదాయం వస్తుంది సార్. వరి వచ్చేసరికి మేము వరిలో ఏమీ అమ్ముకోము, మాకు తినడం ఖర్చుకి సరిపోతాయి సార్. మేము ఏటీఎం వేసుకున్నాం కదా, ఏటీఎం వేసుకున్న అందులో కూరగాయలే మా పిల్లలు మొత్తం మేము అవే తింటున్నాం. మేమైతే ఆరోగ్యంగా ఉన్నాం. నెక్స్ట్ మా ఆడపడుచులకు కూడా ఇవే పంపుతున్నాం, న్యాచురల్గా పండించుకున్నాయే మేము వారం వారం వచ్చి పంపుతున్నాం. ధాన్యం కూడా మా దగ్గరయే తీసుకొని తింటారు. మేమైతే మా ఫ్యామిలీ అంతా అయితే ఆరోగ్యంగానే ఉన్నాము. నెక్స్ట్ మా చుట్టాలు కూడా నన్ను అడుగుతున్నారు, మీరు ఏం ఏమేసి పండిస్తున్నారు, మీ కూరగాయలు అవి బాగున్నాయి మాకు ఇవ్వండి అని మమ్మల్ని అడుగుతున్నారు. మేము ఇవే తింటామని అని చెప్తున్నారు. మేము ఐదు సంవత్సరాల క్రితం కెమికల్ వాడేవాళ్ళం, చాలా ఇబ్బంది పడ్డాము. మేము ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మా భూమి సాయిల్ అయ్యి చాలా బాగా మాకు అభివృద్ధి చెందింది.